ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని రెండు లక్షల యాభై వేల మంది సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల ప్రతిరూపమైన తెలంగాణ రాష్ట్ర Contributory Pension Scheme Employees Union, Directorate of Treasuries and Accounts, Pay and Accounts Officer ఆఫీసుల ముందర భీమా భవన్లో బొగ్గులకుంటలో పోరు దీక్ష పేరుతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
అన్న కండ్ల ముందల.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల యాభై వేల మంది సిపిఎస్ ఉద్యోగ ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి టీఏ ఏరియర్స్ ఏవైతే ఉన్నాయో వాటి బకాయాలు అసలు తలకు మించిన భారంగా మారిపోయినాయి. ఇచ్చిన మూడింట్లో కూడా మనకు వాటిని విడతల వారీగా ఇన్స్టాల్మెంట్స్ రూపంలో పదిహేడు ఇన్స్టాల్మెంట్లు, ఇరవై ఎనిమిది ఇన్స్టాల్మెంట్స్ ఈ విధంగా ఇవ్వడం ద్వారా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. అదే పాత పెన్షన్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు జీపీఎఫ్ అకౌంట్లో అవి జమ అవుతున్నాయి, వాళ్ళకు వచ్చిన నష్టం ఏం లేదు. కానీ అదే సిపిఎస్ ఉద్యోగి ఈ రోజు కనుక రిటైర్ అయితే అసలే ఉన్నది సిపిఎస్ లో వచ్చేది రెండు వేల, మూడు వేల, నాలుగు వేల అరకొర పెన్షన్. అది వద్దు మొర్రో అని చెప్పి పాత పెన్షన్ కొరకు ఉద్యమం చేస్తే పాత పెన్షన్ సంగతి అటుంచి ఈ రోజు ఏమైంది పరిస్థితి అంటే ఆ డిఏ ఏరియర్స్ ఏవైతే ఉన్నాయో ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో ఇరవై ఎనిమిది నెలల వరకు ఆ బకాయిలు ఒక్కొక్క నెల వచ్చే పేరుతో ఇన్స్టాల్మెంట్స్ ఇవ్వడం ద్వారా వాళ్లకు చెందిన ఇరవై ఎనిమిదవ ఇన్స్టాల్మెంట్ ఎన్పిఎస్ ట్రస్ట్ కు దాంట్లో పది శాతం చేరితే తప్పితే వాళ్ళు ఈ రోజు ఆ ఎన్పిఎస్ ట్రస్ట్ నుంచి బయటకు వచ్చి వాళ్ళు ఒక యాన్యుటీ ప్లాన్ పర్చేస్ చేసే పరిస్థితి లేదు. అంటే ఒక ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత సుమారు రెండేళ్ల కాలం పాటు పెన్షన్, అది కూడా అరకొర పెన్షన్ కొరకు ఎదురు చూడాల్సిన దుస్థితి ఈ రోజు దాపురించింది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న విధానం ప్రకారం అసలు జీపీఎఫ్ ఉద్యోగులకు ఒక విధంగా, సిపిఎస్ ఉద్యోగులకు ఒక విధంగా ఈ విధమైన తీవ్రమైన తారతమ్యాలు చోటు చేసుకున్నాయి. ఈ రోజు ఏ ప్రతి సంఘం కూడా అసలు ఎట్లయిపోయిందంటే సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల పరిస్థితి ఎవరికి పుట్టిన బిడ్డరా ఎక్కెక్కి ఏడుస్తుంది అన్నట్టు అయింది. ఎవరు పట్టించుకునే నాథుడే లేడు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి రాకముందు మేనిఫెస్టోలో పాత పెన్షన్ పునరుద్ధరణ అనే విషయాన్ని పెట్టింది. అదే పాత పెన్షన్ ను రాజస్థాన్ లో, హిమాచల్ ప్రదేశ్ లో, ఛత్తీస్గఢ్ లో, జార్ఖండ్ లో పునరుద్ధరించింది. అక్కడ పాత పెన్షన్ తీసుకుంటున్నారు, జీపీఎఫ్ అకౌంట్స్ ఓపెన్ అయ్యాయి, అన్ని క్లియర్ గా కనపడుతున్నాయి.
నా కాళ్ళ మీద నేను.
కానీ ఈ రోజు మేనిఫెస్టోలో పెట్టి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా రెండేళ్ల అయిపోయింది. ఈ రోజు వరకు కూడా దాని మీద ఏ విధమైన కార్యాచరణ లేదు. ఇప్పటికే రెండు లక్షల యాభై వేల మంది సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులు పాత పెన్షన్ పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధమైన కార్యాచరణ తీసుకుంటుంది అని ఎదురు చూస్తున్నారు. అది అక్కడ పెడితే ఇప్పుడు ఈ డిఏ ఏరియర్స్ అనే కొత్త సమస్య వచ్చి పడింది. కాబట్టి ఈ రోజు మేము రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైన భట్టి విక్రమార్క గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారికి క్లియర్ గా మేము ఒకటి విన్నపం అనుకోండి, వేడుకోవాలనుకోండి, దీక్ష అనుకోండి, అడుగుతున్నాం అనుకోండి, కొట్లాడుతున్నాం అనుకోండి. సిఎస్ గారిని కూడా నాలుగు నెలల కింద అడగడం జరిగింది. వారి దృష్టికి కూడా ఇది తీసుకుపోయినాం. అయ్యా, సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులు రిటైర్ అవుతున్నారు, మీరు ఇరవై ఎనిమిది నెలలు ఇరవై నాలుగు నెలలు పెడితే అసలు మీరు పాలసీలు రూపొందించినప్పుడు సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల గురించి పట్టించుకుంటున్నారా? అసలు మీ దృష్టిలో సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులు వాడు ఉన్నాడా? అసలు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగుల్లో అత్యధిక శాతం సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులు ఇప్పటికి అయ్యిందన్న విషయం మీకు తెలుసా? తెలిస్తే రెండు లక్షల యాభై వేల మంది, మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఉద్యోగుల్లో ఉన్న వాళ్ళలో వాళ్లకు సంబంధించిన ఏరియర్స్ ఈ విధంగా ఇన్స్టాల్మెంట్ ఇవ్వడం ద్వారా తీవ్రంగా నష్టపోతున్న విషయం మీకు తెలియదా? మీ ఐఏఎస్ ఆఫీసర్లు మీ దృష్టికి తీసుకురాలేదా? ఈ ప్రశ్న మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రత్యక్షంగా అడుగుతున్నాం, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని అడుగుతున్నాం. అయ్యా, దయచేసి డిఏ ఏరియర్స్ ఏమున్నాయో అవి ఏకకాలంలో చెల్లించండి, ఒకే మొత్తంలో చెల్లించండి. లేని పక్షంలో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొని ఆఖరికి రాష్ట్ర ప్రభుత్వ సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులు ఇప్పటికీ ప్రైవేట్ చోట ఉద్యోగాలు చేస్తారు. వెయ్యి రూపాయలకు, రెండు వేలకు, ఐదు వేలకు, పదివేలకు వాళ్ళు ఆఖరికి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తీసుకురావద్దని మీ ద్వారా వేడుకుంటున్నాం. Thank you sir.
తప్పిదాలను ఎత్తి చూపుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఆరు నెలలు అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో పెండింగ్ డిఏలన్నింటిని విడుదల చేస్తాం, పీఆర్సీని ఇస్తాం, అన్నీ ఇస్తాం, ఉద్యోగస్తులకు సంబంధించిన పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ఆ హామీల మేరకు ఉద్యోగస్తులంతా కూడా ఈ ప్రభుత్వం వెంట నడిచినటువంటి సందర్భం అందరికీ తెలిసినటువంటిది. కానీ అధికారంలోకి వచ్చి రెండేళ్ళు గడిచిన తర్వాత ఇచ్చిన డిఏలు రెండు అయితే ఇంకా పెండింగ్ ఉన్నాయి ఐదు. ఇచ్చిన రెండు డిఏలను కూడా పద్దెనిమిది నెలల పద్దెనిమిది ఇన్స్టాల్మెంట్లు ఇరవై ఏడు ఇన్స్టాల్మెంట్ల చొప్పున ఇవ్వడం అనేది సిగ్గుచేటుగా భావిస్తున్నాం. ఇచ్చిన పద్దెనిమిది ఇన్స్టాల్మెంట్లలో కూడా ఇప్పటి వరకు కూడా పది కూడా మూడు కూడా చెల్లించకుండా గత ఏప్రిల్ మాసం నుంచి ఇప్పటి వరకు కూడా పదహారు డిఏలు, పదహారు ఈఎంఐలు, పదహారు వాయిదాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి డిఏ అరియర్స్ రూపంలో రెండు వేలు మూడు వేలు ప్రతి నెల వచ్చే అవకాశం ఉండే వాటిని చూసుకొని ఏదో ఒక చిన్న కార్యక్రమం పెట్టుకుని ఏదో ఒక చిన్న కొనుక్కుందామని చెప్పేసి అప్పు చేయాల్సినటువంటి దుస్థితికి దిగజారిపోయింది ప్రభుత్వ ఉద్యోగి వ్యవస్థ. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సమస్యలను ఇప్పటికైనా దృష్టిలో పెట్టుకొని ఉద్యోగస్తులకు పెండింగ్ ఉన్నటువంటి ఈ డిఏలు ఏవైతే ఉన్నాయో మీరు ఇరవై ఏడు వాయిదాలు పద్దెనిమిది వాయిదాలను కాకుండా ఎప్పుడు ఇచ్చినా కూడా ఏకకాలంలో చెల్లించే విధంగా జీపీఎఫ్ ఉద్యోగులను ఏ విధంగానైతే చూస్తూ ఉన్నారో సిపిఎస్ ఉద్యోగస్తులను కూడా అదే విధంగా చూసి వాళ్ళకి రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులన్నీ కూడా ఏకకాలంలో చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు ఏవైతే డిఏ అరియర్స్ బిల్స్ వేసిరో వాటన్నికి సంబంధించిన చెల్లింపులు గత ఏప్రిల్ మాసం నుంచి ఇప్పటి వరకు కూడా పెండింగ్ ఉన్నాయి. ఆర్థిక సంవత్సరం ముగింపు దశలో ఉన్నది కాబట్టి అందరూ ఆ డిఏ అరియర్స్ యొక్క చెల్లింపులన్నీ కూడా ఏకకాలంలో డిసెంబర్ మాసం లోపే చెల్లించాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి ఈ పోరు దీక్ష సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
లేని సందర్భంలో భవిష్యత్తులో కార్యాచరణ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ స్థితికి నెట్టవేయొద్దు మా ప్రభుత్వ ఉద్యోగులను అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ విషయాన్ని మా ప్ర మా అధ్యక్షుల వారు స్థితప్రజ్ఞ మరియు శ్రీకాంత్ నరేష్ గౌడ్ల ఆధ్వర్యంలో సిఎస్ గారి దృష్టికి కూడా గత మూడు నెలల క్రితం తీసుకుపోయినాం. అయినా కూడా ఎలాంటి చలనం లేకుండా ఉంది. ప్రభుత్వాలు ఉద్యోగస్తుల యొక్క సమస్యల మీద ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా విన్నవిస్తున్నాం. ఆర్థిక మంత్రి గారు కూడా ఈ విషయంపై దృష్టి పెట్టి ప్రతి నెల ఏడు వందల రూపాయల బకాయిలు చెల్లిస్తున్నా అంటున్నాం. బకాయిలు పేరుకుపోతున్నా మీరు ఇచ్చినటువంటి ఏడు వందల కోట్ల రూపాయలు ఎవరికి ఇస్తున్నారనే అంశం పట్ల స్పష్టత లేదు. కాబట్టి మీరు సిపిఎస్ ఉద్యోగస్తులకు సంబంధించి ఏడు వందల కోట్ల బకాయిల్లో సిపిఎస్ ఉద్యోగస్తుల వాటా ఎంత చెప్పాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తర్వాత వెంటనే ఏడాది గడిచింది సారు, ఏడాది గడిచింది సారు, ఏడాది గడిచింది సారు, ఏడాది గడిచింది మాకు ఇంకెప్పుడు ఇస్తారు సారు? రూపాయి రాలేదు మాకు, రూపాయి రాలేదు మాకు ఇస్తారు సారు డిప్యూటీ సీఎం గారు, ఇంకెప్పుడు ఇస్తారు సారు? ఇంకెప్పుడు ఇస్తారు సారు? ఇంకెప్పుడు ఇస్తారు సారు? నువ్వన్న చూడరాదే ముఖ్యమంత్రి గారు, నువ్వన్న చూడు సారు, నువ్వన్న చూడు సారు, నువ్వన్న చూడండి సారు, మీరన్న చూడండి సారు, మీరన్న చూడండి సారు.
మీరు డిప్యూటీ సీఎం గారు.
ఏడాది అయ్యింది సారు, ఏడాది అయ్యింది సారు,
కరువు భత్యానికి కరువు
ఏడాది అయ్యింది సారు, లేదు మాకు ఇంకెప్పుడు ఇస్తారు మీరు? రూపాయి రాలేదు మాకు, రూపాయి రాలేదు మాకు, రూపాయి రాలేదు మాకు, ఇంకెప్పుడు ఇస్తారు సారు డిప్యూటీ సీఎం గారు? ఇంకెప్పుడు ఇస్తారు సారు? నువ్వన్న చూడు ముఖ్యమంత్రి గారు, నువ్వన్న చూడు సారు, నువ్వన్న చూడు సారు, నువ్వన్న చూడు సారు, నువ్వన్న చూడవే సారు, నువ్వన్న చూడవే సారు. ఇంకెప్పుడు ఇస్తారు మీరు? ఇంకెప్పుడు ఇస్తారు మీరు? రెండేళ్ల బకాయిలకు రెండేళ్ల వాయిదాల సిగ్గు సిగ్గు. రెండేళ్ల బకాయిలకు రెండేళ్ల బకాయిలకు రెండేళ్ల వాయిదాల, రెండేళ్ల బకాయిలకు రెండేళ్ల వాయిదాల, రెండేళ్ల బకాయిలకు రెండేళ్ల వాయిదాల. బిల్లులు వేశారు, చెల్లింపులు మార్చారు. బిల్లులు వేశారు, బిల్లులు వేశారు, బిల్లులు వేశారు, బిల్లులు వేశారు. రూపాయి రాలేదు సారు, రూపాయి రాలేదు సారు, రూపాయి రాలేదు సారు. రూపాయి ఎప్పుడు ఇస్తారు సారు? మీరన్నా చూడండి సారు ముఖ్యమంత్రి గారు, మీరన్నా చూడండి సారు.
వీరన్న చూడండి సారు. మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఎంత ఉన్నా మిత్రులు.
ఇంకెప్పుడు?